Hello everyone, welcome back to our channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒక స్పెషల్ మసాలాతో శనగల్ని చాట్గా ప్రిపేర్ చేయబోతున్నాము. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఎలాగ తాంబూలంలో శనగలు ఇస్తూ ఉంటారు. వాటన్నింటినీ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా శనగలు ఒకవేళ నానబెట్టి చేసుకున్నట్టయితే కనుక ఒక 6 గంటల పాటు శనగల్ని నానబెట్టుకోండి. అలాగే నానబెట్టిన నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని మన రెసిపీలోకి అస్సలు వాడకూడదు. అంటే కడుపులో నొప్పి వస్తుందన్నమాట ఈ నీళ్లు వాడడం వల్ల. ఇవి మాత్రం అస్సలు వాడకండి. ఇంక ఇప్పుడు కుక్కర్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లోకి వేసుకోవాలి. అలాగే శనగలు వేసిన తర్వాత ఒకవేళ పావు కేజీ శనగలు అనుకోండి, శనగలు మునిగేంత వరకు నీళ్లు పోయండి. నాకైతే పావు కేజీ శనగలకి పావు లీటర్ నీళ్లు పట్టాయి. నీళ్లు ఇంతకు మించి ఎక్కువగా పోసుకోకండి, ఎందుకంటే నీళ్లలోనే టేస్ట్ అనేది ఉంటుంది. ఆ నీళ్లు వేస్ట్గా అవ్వకుండా ఉండాలి అంటే కనుక ఒక్క గ్లాసు నీళ్ళు మాత్రమే పోసుకోండి. చూసారు కదా, శనగలు మునిగేంత వరకే వేసాను. అలాగే ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే ఉంటే గనక పెద్ద యాలకుని వేసుకోండి. నల్ల యాలకు అంటారు కదా, అది ఒకటి వేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 1 విజిలు, లో ఫ్లేమ్లో 4-5 విజిల్స్ రానిచ్చామంటే కరెక్ట్గా ఉడుకుతాయండి. అంతకు మించి ఎక్కువ ఉడికాయి అంటే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట శనగలు. మనము అన్నానికి పప్పుకి ఏ విధంగా అయితే విజిల్స్ వేపిస్తామో దానికన్నా ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రా వేయించాము అంటే శనగలు కరెక్ట్గా ఉడికిపోతాయండి. కుక్కర్లో ఆవిరంతా కూడా పోయిన తర్వాత మూత తీసి చూసినట్టయితే శనగలు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. శనగలు ఏమాత్రం గట్టిగా ఉన్నా కూడా ఈ రెసిపీకి అస్సలు బాగోవు అనే విషయాన్ని గమనించాలి. అలాగే శనగలు కూడా ఎక్కువ రోజులు నానబెట్టినవి కానీ లేకపోతే నిల్వ ఎక్కువగా ఉన్న శనగలను కానీ వాడకండి. అవి ఉడకడానికి చాలా టైం తీసుకుంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడకాలి. అలా అని చెప్పి మరీ మ్యాష్ అయిపోకూడదు, కాస్త పలుకుండాలన్నమాట. అలా అయితే మనకి చేసే చాట్ రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా శనగలు ఉడికించుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసి శనగల్ని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. అలాగే శనగలు ఉడికించేటప్పుడు మనం ఇందులో నల్ల యాలకని దాల్చిన చెక్కని వేసాం కదా, ఇప్పుడు వాటితోటి అవసరం లేదు, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే వేసాం. ఇంకా దీన్ని తీసి పక్కకు పెట్టేయచ్చు. అలాగే శనగల నుంచి వచ్చిన నీళ్లు ఉన్నాయి కదా, చూసారు కదండి, గ్లాసు నీళ్లు వేస్తే కనుక పావు గ్లాసు నీళ్లు మిగిలాయి. ఈ నీళ్ళని పారబోయకుండా పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోకి సింపుల్ మసాలా ప్రిపేర్ చేయడానికి ఈ నీళ్ళని వాడతాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారము, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, అలాగే మీ దగ్గర ఉన్నట్టయితే కనుక బ్లాక్ సాల్ట్ తప్పకుండా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇందాక మనం శనగలు ఉడకపెట్టుకున్నప్పుడు నీళ్లు తీసాం కదా, ఆ నీళ్ళను కూడా ఇందులోకి వేసుకొని ఎక్కడా ఉండలనేవి లేకుండా చక్కగా ఈ మసాలాని కలిపి పక్కకు పెట్టుకోండి. శనగల నుంచి వచ్చిన వేడి నీళ్ళతో కలిపాం కదా, కొద్దిసేపటికి ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యి మసాలా అనేది బాగుంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులోకి 3 క్యూబ్స్ని నేను బటర్ వేసాను. బటర్ ఉంటే వేసుకోండి. బటర్ వేయడం వల్ల ఏంటి లాభం అనేది కూడా నేను చెప్తాను. లేదు అంటే ఈ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యి లేదు అంటే నూనె వేసుకోండి, వేరే ఆప్షన్ లేదు. కానీ బటర్ వేయడం వల్ల ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ నేను చెప్పబోతున్నాను. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అలాగే తాలింపులో కొంచెం ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల మనం గ్యాస్ కానీ అసిడిటీ ప్రాబ్లం కానీ రాకుండా శనగలు తిన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, మసాలాని ఇందులోకి వేసుకొని కలుపుతూ మనం వేసిన బటర్ పైకి తేలేంత వరకు ఈ మసాలాని వేగనివ్వాలి. ఇలా వేగనిస్తూ కొద్దిసేపు కలిపేటప్పటికి చూసారు కదా, కొంచెం బటర్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఆ శనగల్ని ఇందులోకి వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై అవనివ్వాలి. శనగల్లో బటర్ కాకుండా నూనెను వేసినట్టయితే మసాలా శనగలకి పట్టుకోదండి. ఎందుకంటే ఈ రెసిపీ మనం చల్లారిన తర్వాతనే సర్వ్ చేస్తాము. చల్లారేటప్పటికి ఆ బటర్ అనేది శనగలకి చక్కగా పట్టుకొని ఉంటుంది. బటర్తో పాటు మనం వేసిన మసాలా అంతా కూడా చక్కగా కోట్ అయి ఉంటుందన్నమాట. అందుకని తప్పకుండా బటర్ని అయితే వాడుకోండి. ఇంకా 2 నిమిషాల పాటు కలిపిన తర్వాత మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి. శనగలకి చక్కగా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా పట్టుంటాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే మనం ఇందులో కావాల్సిన ఏదైనా సరే వెజిటేబుల్ని మిక్స్ చేసుకోవాలండి. లేకపోతే వెజిటేబుల్ అన్నీ కూడా క్రంచీగా ఉండకుండా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే ఇక్కడ నేను ఆనియన్ని కోల్డ్ వాటర్లో వేస్తూ ఉన్నాను. కోల్డ్ వాటర్లో ఆనియన్ని వేయడం వల్ల ఆనియన్ ఎక్స్ట్రా క్రంచీనెస్ అనేది వస్తుంది. అంటే మనం రెసిపీ చేసేటప్పటికి ఈ ఆనియన్ మెత్తగా అయిపోకుండా క్రంచీగా ఉంటుందన్నమాట. అలాగే కట్ చేసుకునేటప్పుడు కూడా మరీ చిన్న పీసెస్గా కాకుండా అలా అని పెద్ద పీసెస్గా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. చూడటానికి తినడానికి కూడా బాగుంటుంది. ఉల్లిపాయల్లో ఐస్ క్యూబ్ వేసిన తర్వాత ఒక్క అర గ్లాసు నీళ్లు పోసి పక్కకు పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదా ఎంత క్రంచీగా ఉందో ఉల్లిపాయ. అందుకనే ఉల్లిపాయల్లో ఒక్క ఐస్ క్యూబ్ వేసి మనం మిక్స్ చేసుకునే టైం వరకు దీన్ని ఇలానే కోల్డ్ వాటర్లో వదిలేసేయండి. ఉల్లిపాయల్ని క్రంచీగా రెడీ అవుతాయి. అలాగే మీకు కీరా తినడం ఇష్టం ఉన్నా లేకపోతే అవైలబుల్ ఉన్నా కూడా కీరాని వేసుకోండి. అలాగే కీరాని కూడా మరీ చిన్న పీసెస్గా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా చాప్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమోటో అండి. టమోటో ఏంటంటే మన సైడు టమోటోలో గింజలు అలాగే జ్యూస్ ఎక్కువగా ఉంటాయి కదా, బెంగళూరు టమోటో అని వస్తుంది, అందులో జ్యూస్ అనేది తక్కువగా ఉండి పల్ప్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి టమోటోని తీసుకుంటే సలాడ్స్ కానీ చాట్స్ కానీ బాగుంటుందన్నమాట. అలాగే ఇందులో నేను ఉడకబెట్టిన బంగాళదుంపను కూడా ఒక్కటి వేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది కూడా ఒక్కటి వేసుకోండి.
ఇంకిప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో పూర్తిగా చల్లారిన శనగల్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా మనం ఐస్ క్యూబ్ వేసి పక్కకు పెట్టున్నాం కదా ఆనియన్స్, నీళ్ళన్నీ సపరేట్ చేసుకొని ఆనియన్స్ మాత్రమే ఇందులో వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న టమోటో, అలాగే కీరాని కూడా ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతిని కూడా క్రష్ చేసుకొని వేసుకోవాలి. లేదు అంటే మీరు శనగల్ని ఫ్రై చేసేటప్పుడైనా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ వరకు చాట్ మసాలా. మనం శనగలు తిన్నప్పుడు డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం నేను ఇక్కడ అర టీ స్పూన్ వరకు వామును కూడా జస్ట్ అలా క్రష్ చేసినట్టుగా చేసి వేసానమాట. వీటన్నిటిని వేసుకున్నాక ఫైనల్గా వచ్చేసి నిమ్మరసం అండి. మనం వేసిన చాట్ మసాలా అలాగే బ్లాక్ సాల్ట్ అవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మన టేస్ట్కి తగ్గట్టుగా నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంది చాట్, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఎలాగో పూజలు వ్రతాలు అంటే శనగలను కూడా ఇస్తూ ఉంటారు కదా, వాటన్నిటిని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే గ్యాస్ వస్తుందేమో, అసిడిటీ ప్రాబ్లం ఉంటుందేమో అనుకున్న వాళ్ళు కీరాని స్కిప్ చేసేయచ్చు. ఇందులో బంగాళదుంప కానీ కీరా కానీ పూర్తిగా ఆప్షనల్ అండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే. చల్లగా వర్షం పడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా చాట్ ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు కదా. అదండి ఇవాళ రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తవారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళా కలుస్తాము. Thank you for watching.